మన హైందవ సనాతన ధర్మంలో ప్రతి మాసంలో జరుపుకునే స్కందషష్ఠి వ్రతానికున్న ప్రత్యేకత ఏంటి? ఈ వ్రతం ఎలా చేసుకోవాలి? ఈ వ్రతాచరణ భక్తులకిచ్చే శుభ ఫలితాలేంటి అనే విశేషాలను తెలియజేస్తుంది నేటి పరమార్థం.
சஷ்டியை நோக்க சரவண பவனா சிஷ்டர் புதவும் செங்கதிர்வேலும் பாதமிரண்டில் பண்மணி சதங்கை கீதம் பாட கிண்கிணியாட.
ప్రతి మాసం శుక్లపక్షంలోని శుద్ధ షష్ఠి రోజున స్కందషష్ఠి జరుపుకోవడం ఆనవాయితీ. స్కందషష్ఠి అనేది సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే ఒక ముఖ్యమైన పర్వదినం. ఈ స్కంద షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. ఈ పర్వదినాన్ని దక్షిణ భారతదేశంలో ఎక్కువగా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ వ్రతం ఎలా ప్రారంభమైందనే విషయాన్ని పురాణాల ఆధారంగా పరిశీలించినట్లయితే, స్కాంద పురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని నుంచి వరాలను పొంది అపారమైన శక్తిని కూడగట్టుకుని భూలోకంలో విధ్వంసం సృష్టించడం ప్రారంభిస్తాడట. ఆ సమయంలో దేవతల సైన్యాధ్యక్షుడైన శ్రీ సుబ్రహ్మణ్యస్వామి శివుని ఆజ్ఞ ప్రకారం దేవగణాలతో కలిసి 6 రోజుల పాటు భీకరమైన యుద్ధం చేస్తాడట. చివరగా ఎట్టకేలకు ఆ తారకాసురుణ్ణి ఓడిస్తాడట. సుబ్రహ్మణ్యస్వామి తారకాసురుణ్ణి సంహరించిన రోజు శుక్లపక్ష షష్ఠి తిథి కావడంతో ఆనాటి నుంచి ప్రతి మాసం శుక్లపక్ష షష్ఠి రోజు కార్తికేయ విజయాన్ని పురస్కరించుకుని స్కందషష్ఠి పర్వదినాన్ని ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇక స్కందషష్ఠిని ఏ విధంగా జరుపుకోవాలో, ఈ స్కందషష్ఠి పర్వదినాన్ని నిష్టగా జరుపుకోవడం వల్ల భక్తులకు స్వామివారి అనుగ్రహం గురించి ఒక్కసారి తెలుసుకుందాం. స్కందషష్ఠి రోజు ఉదయాన్నే నిదురలేచి తలారా స్నానం చేసి పూజామందిరంలో సుబ్రహ్మణ్యస్వామి చిత్రపటాన్ని గంధం కుంకుమలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజలో భాగంగా పళ్ళు, కొబ్బరికాయ, బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. ఈ వ్రతం ఆచరించేవారు ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్యానికి మంచిది. స్కందషష్ఠి రోజున కార్తికేయుడితో పాటు ఆది దంపతులైన శివపార్వతుల్ని కూడా పూజించాలి. అష్టోత్తర శతనామాలను పఠించాలి లేదా శ్రవణం చేసినా పర్వాలేదు. అనంతరం కార్తికేయ కథను చదువుకొని శిరస్సున అక్షంతలు వేసుకోవాలి. ఇక సమీపంలోని ఆలయానికి వెళ్లి నాగప్రతిష్ఠకు క్షీరాభిషేకం చేసి 11 ప్రదక్షిణలు చేసినట్లయితే నాగదోషాలు కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం.
సాయంత్రం తిరిగి స్నానం చేసి యథావిధిగా పూజ పూర్తి చేసి నక్షత్ర దర్శనం చేసి భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా ప్రతి మాసంలో వచ్చే శుక్లపక్ష షష్ఠి రోజు స్కందషష్ఠి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన భక్తులకు సంతానం లేకున్నట్లయితే సంతాన భాగ్యం కలుగుతుందట. అలాగే తమ కుటుంబం సుఖ సంతోషాలతో దీర్ఘాయువుతో వర్ధిల్లుతుందని మన పురాణ వచనం. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురునిపై విజయం సాధించిన రోజును జరుపుకునే స్కందషష్ఠి వ్రతం ఆచరించే వారికి చేపట్టిన పనిలో విజయం తప్పక సిద్ధిస్తుందని శాస్త్రవచనం. మరో విశిష్ట కథనంతో మళ్లీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో.